trump సుంకాలపై కీలక ప్రకటన విడుదల చేసిన వాణిజ్యం పరిశ్రమల మంత్రిత్వ శాఖ. గత కొద్ది రోజులుగా భారత్పై బెదిరింపుల వైఖరి కనబర్చిన అమెరికా అధ్యక్షుడు trump కీలక నిర్ణయం తీసుకున్నారు. russia తో వాణిజ్య ఒప్పందాలు కొనసాగిస్తున్నందుకు భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాలను పెంచుతున్నట్టు ప్రకటించారు. పెంచిన tarrifs ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు trump తీసుకున్న ఈ నిర్ణయంపై ప్రపంచ దేశాలు చర్చించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో భారత వాణిజ్యం పరిశ్రమల మంత్రిత్వ శాఖ స్పందిస్తూ కీలక ప్రకటన చేసింది. ద్వైపాక్షిక వాణిజ్యంపై అమెరికా అధ్యక్షుడు చేసిన ప్రకటనను ప్రభుత్వం గమనించింది. ప్రభుత్వం దాని చిక్కులను అధ్యయనం చేస్తోంది. గత కొన్ని నెలలుగా భారతదేశం అమెరికా న్యాయమైన, సమతుల్య, పరస్పర ప్రయోజకరమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని ముగించడంపై చర్చల్లో నిమగ్నమై ఉన్నాయి. మేము ఆ లక్ష్యానికి కట్టుబడి ఉన్నాము. మా రైతులు, వ్యవస్థాపకులు, ఎంఎస్ఎంఈల సంక్షేమాన్ని రక్షించడానికి, ప్రోత్సహించడానికి ప్రభుత్వం అత్యంత ప్రాముఖ్యతను ఇస్తోంది. యూకేతో తాజా సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందంతో సహా ఇతర వాణిజ్య ఒప్పందాల మాదిరిగానే మన జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలను ప్రభుత్వం తీసుకుంటుంది అని మంత్రిత్వ శాఖ ప్రకటనలో తెలిపింది.